అందరికీ నమస్తే, welcome back to అమ్మ చేతి రుచులు. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రైస్తో, చపాతీ, ఈవెన్ బిర్యానీతో కూడా సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ని చూపించబోతున్నాను. మరి ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఈ ఎగ్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఇందులో ఎన్ని ఎగ్స్ అయితే అవసరమో అన్ని ఎగ్స్ని స్లోగా డ్రాప్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 4 ఎగ్స్ని వేసుకుంటున్నాను. దీనిలో కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఎగ్స్ని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఇందులో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పైన ఒక గోల్డెన్ షేడ్ లేయర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 3 నుంచి 4 కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 7 నుంచి 8 మీడియం సైజ్ టమాటా ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలి టొమాటో చక్కగా ఆయిల్లో వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు 1/3 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసి వేయించుకొని పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోండి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఈ ఎగ్స్ని ఉడికించుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Do like, share and subscribe to అమ్మ చేతి రుచులు.